ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారు అమ్మవారి ప్రాంగణానికి రాబోతున్నారు. అమ్మవారి దర్శనం కోసం మన ఎమ్మెల్యే గారు కొద్దిసేపట్లో మన శంకరన్న గారు అమ్మవారి ప్రాంగణానికి రాబోతున్నారు. అమ్మవారి దర్శనం కోసం అతను మన శివాజీ యూత్ ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాలను గత 25 సంవత్సరాలుగా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఉత్సవాలను, నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ రోజు మరికొద్దిసేపట్లో మన షాద్నగర్ ఎమ్మెల్యే, ప్రభుత్వ రంగ సంస్థ చైర్మన్ వీర్లపల్లి శంకరన్న గారు రాబోతున్నారు అమ్మవారి ప్రాంగణానికి, అమ్మవారి దర్శనం కోసం మరికొద్ది సేపట్లో. ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా ఘన స్వాగతం. జై బోలో దుర్గా భవానీ మాతా కీ జై. బోలో దుర్గా భవానీ మాతా.
मध्ये విశ్వవాసన సంవత్సరే దక్షిణాయనే శరదృతు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. వనస్పతిర్భవేనా గంధై సమాయుక్తం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, సాక్షాత్ ప్రత్యక్ష దీపం సమర్పయామి, నైవేద్యం సంప్రోక్ష. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్థేన పరిషించయ నారికేళ ఫలోపాల మహానైవేద్యం సమర్పయామి. గుట్టిలింగం హస్తౌ ప్రక్షాళయాం, పాదౌ ప్రక్షాళయాం, మధ్యే మధ్యే ఉదక పానీయం సమర్పయామి.
ఇది కనిపిస్తా, దుర్మాత కనిపిస్తుంది.
ఇంకోటి తీసుకోలేకపోయింది పిల్లలు. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వేంకటగిరి నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆనంద కర్పూర్ పట్టుకో, పైసలు పట్టుకో. ఆనంద కర్పూర నీరాంజన మంగళ దీపం సమర్పయామి. నమస్కరోమి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఆత్మ ప్రదక్షిణ ధర్మ మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర మహాకాళి మహాలక్ష్మీ దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. అఖండైశ్వర్యాప్తిరస్తు, ధన కనక వస్తువాహన ప్రాప్తిరస్తు. మహాకాళీ దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. మహాకాళీ దేవత ప్రసాదేన సర్వకార్యేషు దిగ్విజయమస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుషే శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. జై బలో దుర్గా భవాని మాతకి జై, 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 బలో దుర్గా భవాని మాతకి.
అలా సైడ్ సైడ్ జరుగురి.
దయచేసి యూత్ సభ్యులు శంకరన్న గారిని సన్మానించాలి. ప్రజాప్రతినిధులు కొంచెం కిందికి దిగితే మా యూత్ సభ్యులు అందరం కలిసి శంకరన్న సన్మానించి ఒక ఫోటో దిగుతామండి. ప్లీజ్ దయచేసి ఎవరేమనుకోవద్దు, మా యూత్ సభ్యులు అందరూ రండి.
నమః. ధ్యాయామి, జాన్ నమస్కారం సమర్పయామి. అగరబత్తులు ముట్టి నేను అవాయామి, ఆసనం సమర్పయామి, పాదయోర్పాద్యమస్తయోర్ఘ్యం సమర్పయామి. కొట్టండి కొట్టండి, అందరు కొట్టండి. అభిప్రదక్షిణాగాయ శ్రియా మా పరిపాలయ విరాణం చ విశ్రీ లక్ష్మీ మానోగం సజ్జాతం. అగరబత్తులు ఇక్కడ నేనా.
ఎంకి జరగాలి. ఎంతమంది ఎంత ఎంకి జరిగితే అంత ఫోటోలు వస్తాయి. మీరే కట్ అవుతారు లాస్ట్.
మీరు ఎట్లా జరగండి, వాళ్ళు కూడా జరుగుతారు.
వాళ్ళని జరుపు ఫస్ట్, మమ్మల్ని కాదు, వాళ్ళని జరుపు.
మీరు కూడా ఇట్లా చేస్తే ఎట్లయితే చెప్పు. ముందరికి
రండి, రండి, అంతా రండి.
చాలా మంది వస్తారు. మీరంటే జరండి, ఒక్క నిమిషం ఆగనా, మీరంటే జరండి ప్లీజ్.
మీరు నిజంగా మీరు వెనక జరిగితే వాళ్ళకి మంచిగా వాళ్ళు ఈడి దాకా వస్తాం అనుకుంటారు.
అరే ఆగు, అందరు రావద్దా లీడర్లు?
ఇంకొక అడుగు జరుగుడు వస్తారు, ఇంకొక అడుగు జరిగితే వస్తారు. మీరు జరగలేరు, ఇక్కడ రాదు. ఇక ఇట్లా లొట్టరా గాలి ఇట్లా సీదా వస్తే మంచిగా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కబురు
ఒక ఫోటో, సింగిల్ ఫోటో, ఇక సింగిల్ ఫోటో రారా.
అలా క్షమించాలి. ఏ అన్న బాగాలేడే, బాగాలేడన్నా జర కొంచెం.
ఇట్లా పట్టు ప్రెసిడెంట్ సాబ్. ఎక్కడున్నారు కాంట్రాక్టర్ గారు?
కాంట్రాక్టర్ ఎవరు ఇప్పుడు ఇంతకు? ఓకే ఓకే.
ఇక్కడ రండి సార్, ఇక్కడ రండి. ఇక్కడ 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 రా ఎమ్మెల్యే గారు, ఇక్కడ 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 వెనకకి వెళ్ళిపోతే ఏమవుతుంది? ఇగో అన్నా ఇంకొక అడుగు వెనక జరుగుడు.
ఇగో నిలబడితే ఇగో ఇక్కడ నిలబడండి అందరు. అన్నా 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 కొబ్బరికాయలు కొబ్బరికాయలు అన్నా శివనా.
పైలం పైలం అన్నా శంకరన్న అన్నా మీరు దూరం జరిగితే మేము కూడా వస్తాం. ఆ పటేలా
అరే రాబే వెనకకి.
కొంచెం అన్న, శంకరన్న, శంకరన్న.
ఈరోజు ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి ముఖ్య కారణం, పాత NH7కు HMDA నిధుల నుంచి 5 కోట్ల రూపాయలు సెంట్రల్ లైటింగ్ గురించి మంజూరు చేయించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పని ప్రారంభించడానికి ఒక ఈరోజు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అదేవిధంగా నందిగామ జిల్లా పరిషత్ హై స్కూల్ కూడా గ్రామ పెద్దల విజ్ఞప్తి మేరకు, అక్కడ ప్రజాప్రతినిధుల విజ్ఞప్తి మేరకు, హెడ్ మాస్టర్ విద్యార్థుల విజ్ఞప్తి మేరకు 2 కోట్ల రూపాయలతోని 10 రూములు కూడా నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. గత 15 రోజుల కిందట చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ అధికారులను, కాంట్రాక్టర్లు తీసుకొచ్చి ఈ యొక్క పనులను శంకుస్థాపన చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ సౌలభ్యం కొరకు ఈ అభివృద్ధి కార్యక్రమం దినదినం రోజు కూడా ఈ అభివృద్ధి ప్రగతిపథంలో నడచడానికి ప్రతి ఒక్కరు సహకరిస్తున్నందుకు అన్ని పార్టీల వారికి, అందరి నాయకులు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు మరొకసారి. ఇంతమంది కాంట్రాక్టర్ కూడా తొందరలో పూర్తి చేయడానికి దాదాపు ఈ సెంట్రల్ లైటింగ్ మొత్తం షాద్నగర్ వరకు కూడా ఒక 3 నెలల్లో కంప్లీట్ చేయడానికి పూర్తిగా పనులు అప్పచెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా రేపు ఇంకా కూడా జాంగీర్పేట్ దర్గా కాడ, ఇల్ముల్నారా కాడ మేకగూడ సంబంధించిన కొబ్బరికాయలు కూడా త్వరలోనే కొట్టబోతున్నాం. మేకగూడ కూడా ఆ బీటీ రోడ్ మంజూరు చేయడం జరిగింది, సీసీ రోడ్ మంజూరు చేయడం జరిగింది, దర్గా కాడ బస్టాండ్ కూడా చేయడం జరిగింది, ఓ సీసీ రోడ్డు బైపాస్ చేయడం జరిగింది, గ్రామంలో సీసీ రోడ్లు చేయడం జరిగింది. కాబట్టి త్వరలోనే అక్కడ కూడా కార్యక్రమం రేపా ఎల్లుండా మా యొక్క మండల అధ్యక్షులు ఏది నిర్ణయిస్తే దాని ప్రకారం పనులు కూడా ప్రారంభించబోతున్నామని చెప్పి మరొకసారి దసరా పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.